ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏంటంటే కాంగ్రెస్ ఇన్ఛార్జ్ని మార్చినారు. దీపాదాస్ మున్షిని తప్పించి మీనాక్షి నటరాజన్కి ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చినారు. ఇప్పటికే దీపాదాస్ మున్షి మీద వివిధ ఆరోపణలు ఉన్నాయి. బెంజ్ కారు తీసుకున్నారని చెప్పేసి, ఆమె కూడా కమిషన్లు తీసుకుంటా అని చెప్పేసి రాహుల్ గాంధీకి కంప్లైంట్ వెళ్తే రాహుల్ గాంధీ మనిషి అయినటువంటి దీపాదాస్ అంటే I mean Meenakshi నటరాజన్కి పదవి ఇచ్చినారు. ఎట్లా చూస్తారండి?
ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు ఏదైతే కొత్తగా పిసిసి ఇన్ఛార్జ్గా అంటే రాష్ట్ర ఇన్ఛార్జ్గా ఏదైతే నియామకం కాబడ్డారో, వాస్తవంగా చెప్పాలంటే ఏఐసిసి వాళ్ళు ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ కావచ్చు, వాళ్ళ క్యారెక్టర్ కావచ్చు, వాళ్ళ దినచర్య కావచ్చు, లేకపోతే పార్టీ పరంగా వాళ్ళు తీసుకోవాల్సినటువంటి ప్రోగ్రామ్స్ కావచ్చు, వాటిల్లో వాళ్ళు చూపే కమిట్మెంట్ కావచ్చు, సిన్సియారిటీ కావచ్చు, వీటన్నిటిని ఆధారం చేసుకొని మనం ఇవన్నీ అపాయింట్మెంట్లు జరుగుతుంటాయి. ఆ విధంగా చూపించినప్పుడు మీరు చెప్పినట్టు సరే ఈ అవినీతి లేకపోతే ఆమె కమిషన్లు ఇవన్నీ కూడా సరే అది పార్టీ ఇంటర్నల్ విషయాలు.
కమిషన్లు
నాకు అర్థమైన కాడికైతే తెలంగాణ వరకు వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక మోడల్ స్టేట్గా, మోడల్ పాలనా పరమైనటువంటి పరిపాలన అందించాలనే ఆలోచన రాహుల్ గాంధీ గారికి ఎన్నికల ముందు నుంచే ఉన్నదనే విషయం మా అందరికీ తెలుసు. ఆ విధంగా చూసినప్పుడు సంవత్సర కాలంగా పాలన విషయంలో కావచ్చు, మంత్రుల విషయంలో, ముఖ్యమంత్రి విషయంలో, లేకపోతే పార్టీ చేపట్టిన కార్యక్రమాల విషయంలో అనుకున్నంత ఆయన ఆశించినంత లేకపోవడం అనేది ఆయనకు ఖచ్చితంగా ఒక అభిప్రాయం ఉంటుంది. ఆ కోణంలో చూసినప్పుడు ఇప్పుడు ఎవరైతే అపాయింట్ అయినటువంటి నటరాజన్ ఉన్నారో ఆమెకు సంబంధించి ఆయన అంటే ఆ కాంగ్రెస్ పార్టీలో చాలామంది చెప్తా ఉంటారు, ఆర్ఎస్ఎస్ అంటే బీజేపీ ఆర్ఎస్ఎస్లు ఎట్లనైతే బీజేపీని గైడ్ చేయడానికి ఆర్ఎస్ఎస్ వాళ్ళు నిబద్ధత కలిగి కమిట్మెంట్ తోటి వివాహ జీవితం కూడా లేకుండా కుటుంబ జీవితం లేకుండా ఏదైతే అంత కమిట్మెంట్ తోటి ఎట్లయితే ఉంటారో ఆ స్థాయి ఆ కమిట్మెంట్ తోటి ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీలో ఇప్పటివరకు ఆమె ట్రాక్ రికార్డ్ అట్లా ఉంది కాబట్టి తెలంగాణని ఆయనకు అనుకున్న రీతిలో, ఆయన ఆశించిన రీతిలో ఈమైతేనే బాగుంటుంది అనేది రాహుల్ గాంధీ గారు ప్రత్యేకంగా చాలా పేర్లు ప్రపోజల్స్ వచ్చినాయి, మనం చూసినాం. రాహుల్ గాంధీ కోటరీలో ఉన్న జైరాం రమేష్ కావచ్చు, లేకపోతే మన ఎవరు రాజస్థాన్ సంబంధించిన పైలట్ కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, లేకపోతే పంజాబ్ భూపేందర్ కావచ్చు, ఇట్లా చాలామంది పేర్లు వచ్చినాయి. అయినప్పటికీ వాళ్ళందరినీ కాదని ఎవరు ఊహించని రీతిలో ఈమె అపాయింట్ కావడం అనేది రాహుల్ గాంధీ గారు నిర్ణయించుకున్న అంశంగానే మనందరికీ అర్థమవుతా ఉంది. ఆమె మీద ఆయనకు నమ్మకం ఉండొచ్చు, ఆమె నిబద్ధత పట్ల ఆయనకు నమ్మకం ఉండొచ్చు, సిన్సియారిటీ పట్ల నమ్మకం ఉండొచ్చు. చాలామంది నేను తెలుసుకుంటే కూడా ఏంటంటే ఆమె she is for Congress party అనేది చాలామంది చెప్పి, she is not for any family, she is not for any leader, she is for Congress party అనేది ఆమెకు ఒక ట్రాక్ రికార్డు ఉన్నది. ఆమె డౌన్ ట్రాడర్, ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు జాతిని, అట్టడుగు ప్రజల్ని అప్లిఫ్ట్ చేయాలి, కాంగ్రెస్ పార్టీ లక్ష్యమే అది అనేది ఆమె బలంగా నమ్ముతున్న వ్యక్తిగా, నిబద్ధత కలిగిన వ్యక్తిగా ఆమెకు ఒక కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంచి వ్యక్తులలో ఆమె ఒక మంచి వ్యక్తి అనేది ఆమెకు ఒక పేరుంది. కాబట్టి ఆ విధంగా రాహుల్ చూజ్ చేసి ఉంటాడేమో అనేది మనం అందరికి అనిపిస్తున్నది.
ఓకే. ఇప్పుడు ముఖ్యంగా అన్ని పార్టీలు కూడా బీసీ జపం చేస్తున్న పరిస్థితి. నిన్న మహేష్ కుమార్ గౌడ్ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే తెలంగాణ కాంగ్రెస్లో భవిష్యత్తులో బీసీనే ముఖ్యమంత్రి అవుతారు, ఈ 5 సంవత్సరాలు మాత్రం revanth reddy అని చెప్పేసి కూడా ఆయన చెప్పినారు. ఇటు బీజేపీ అధిష్టానం కూడా బీసీ వాళ్ళకే అధిష్టాన పగ్గాలు కూడా ఇచ్చే అవకాశం ఉందని కూడా చెప్తున్న పరిస్థితి. సో ఏం చెప్తారు సార్, ముఖ్యంగా అటు కులగణన మొత్తాన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
అంటే రాజకీయాల కోసం చాలామంది చాలా మాట్లాడతారు, రాజకీయ ప్రయోజనాల కోసం, రాజకీయ ఎత్తులు జిత్తుల కోసం అనేకం మనం చూసినాం కదా తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ రాష్ట్ర క్రమంలో కేసీఆర్ ఎన్నిసార్లు చెప్పలే, లక్షలాది మంది పాల్గొన్న మీటింగ్లో కూడా చెప్పిండు, తెలంగాణ ఆవిర్భావం తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రి దళిత ముఖ్యమంత్రి అవుతాడని చెప్పిండు. నేను కావల కుప్పలాగా ఉంటా అన్నాడు. అయిందా? జరిగిందా? మనం కూడా ఇప్పుడు ఈవెన్ అన్ని పార్టీలు కూడా బీసీ ముఖ్యమంత్రి అంటావు, దళిత ముఖ్యమంత్రి అంటావు, లేకపోతే ఇంకో ఆదివాసీ ముఖ్యమంత్రి అంటావు. దాంట్లో కూడా ఎవరిని సెలెక్ట్ చేస్తారు? పెట్టుబడిదారు, ఆదివాసీ పెట్టుబడిదారుడు, దళిత పెట్టుబడిదారుడు, లేకపోతే బహుజన జాతికి సంబంధించినటువంటి ఒక భూస్వామ్య పెట్టుబడిదారుడు, వ్యాపారంలో పెడితే ప్రజలకు ఏం ఉపయోగం? ప్రజలకు కావాల్సింది ఒక డెమోక్రటైజ్ అయినటువంటి, ప్రజల పక్షపాత అయినటువంటి, అట్టడుగు జాతులు, అట్టడుగు కులాలు, అట్టడుగు వర్గాల సంక్షేమం కోసం పనిచేసేటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి నిస్వార్థపరుడైనటువంటి వ్యక్తి ఎవరైనా కానీ ఉపయోగమే. సరే, దాంట్లో సమాజంలో ఎవరైతే మనకిప్పుడు ఇప్పటివరకు ఈ సమాజంలో వివక్షకు గురైన వాళ్ళు, పీడనకు గురైన వాళ్ళు, కులాలు కావచ్చు, జాతులు కావచ్చు, వాళ్ళ నుంచి కనుక ఎవరైతే ముందుకు తీసుకొస్తే చాలా మంచి పద్ధతి అది. కానీ ఒక ఎస్సీ పేరుతోటి, ఒక బీసీ పేరుతోటి, ఒక ఎస్టీ పేరుతోటి, లేకపోతే ఒక ఇప్పుడు మన దేశ ప్రధానమంత్రి ఎవరు?
బీసీ.
మరి ఈ దేశానికి ఏమైతే చూస్తలేమా? ఈ దేశం ఎట్టించడిపోతుంది. ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ, ఒక రాజ్యాంగ వ్యవస్థ నుంచి ఇవాళ మనువాదంలోకి పోతలేదా? మనుస్మృతి పోతలేదా?
ఒకప్పుడు ఒక ప్రతి పౌరుడు ఓటు వేయకపోతే సచ్చినోని కింద లెక్క అని ఒకప్పుడు ఓ భావన ఉండే. ఇవాళ ఏమైంది? ఈవీఎంలే ఓట్లేస్తున్నాయి, ఈవీఎంలే నిర్ణయిస్తున్నాయి. కాబట్టి నేను అనుకోవడం రానున్న రోజుల్లో ఇక ఎలక్షన్లు ఉండవు, సెలక్షన్లే ఉంటాయి. కాబట్టి ఇవాళ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, వాళ్ళు ఏ కులం నుంచి వచ్చిండ్రు, ఏ జాతి నుంచి వచ్చిండ్రు అనేది ఒక క్రైటీరియా ఉన్నప్పటికీ దాంతోపాటు మిగతా అనేక అంశాలని బేస్ చేసుకొని గనుక నా దృష్టిలో అయితే ఇప్పుడు ఈ రాష్ట్రానికి సంబంధించి వచ్చినప్పుడు ఒక ఆదివాసి నుంచి, ఒక గిరిజనుల నుంచి, బహుజనులలో కూడా మళ్ళీ ఇంకా ఇప్పటికీ కనీసం సర్పంచ్ కానీ బహుజన కులాలు, ఎంపీటీసీ కానీ బహుజన కులాలు, జెడ్పీటీసీ కానీ బహుజన కులాలు, ఎమ్మెల్యే కానీ బహుజన కులాలు, ఎంపీ కానీ బహుజన కులాలు, మినిస్టర్ కానీ బహుజన కులాలు, వాళ్ళ నుంచి వాళ్ళలో వాళ్ళకు కొంత అవకాశం కల్పించాలి. వాళ్ళకి కనుక అవకాశం కల్పిస్తే, అవకాశం కల్పించడం ఒక ఎత్తు, సామాజిక స్పృహతోటి, ఆ కుల స్పృహతోటి, ఆ జాతి స్పృహతోటి వాళ్ళని ఉండేలాగున చెయ్యాలి. వీటన్నిటికీ కారణం ఏంటంటే ప్రతి ఒక్కరూ డెమోక్రటైజ్ కావాలి. మనం డెమోక్రటైజ్ కాకుండా మనం ఒక నియంతృత్వ ఆలోచనతో ఉండి ఏ కులం నుంచి వచ్చినా ఏ మతం నుంచి వచ్చినా ఒక నియంతృత్వ భావజాలంతో ఉంటే, ఒక ఆధిపత్య భావజాలంతో ఉంటే, ఒక దోపిడీ భావజాలంతో ఉంటే ప్రజలకు ఏమొస్తుంది? ప్రజలకు ఏం ఉపయోగం జరుగుతుంది? వాడు ఎవడైనా కావచ్చు.
ఓకే.
మనం చూడలేదా చాలామంది దగ్గర చాలా పాలన, చాలా రాష్ట్రాలు ఇక్కడంటే రెడ్లు, వెలమలు, లేకపోతే వీళ్ళే కమ్మోళ్ళే పరిపాలన చేసిండ్రు. కానీ ఇతర ఇతర రాష్ట్రాల్లో చాలామంది బీసీల నుంచి లేకపోతే ఎస్సీల నుంచి ముఖ్యమంత్రులైన వాళ్ళని చూసినాము, లేకపోతే మంత్రులైన వాళ్ళని చూసినాము. ఏమైంది? ఆ రాష్ట్రం ఏమన్నా అభివృద్ధి చెందిందా? ఆ రాష్ట్రంలో ఏమన్నా సమానత్వం వచ్చిందా? ఆ రాష్ట్రంలో ఏమన్నా ఆ అట్టడుగు కులాలు, అట్టడుగు జాతులు వివక్షకు గురైన వాళ్ళు, దోపిడీకి గురైన వాళ్ళకి ఏమైనా విముక్తి కలిగిందా? భూములు పంచగలిగిండ్రా? భూములు లేని వాళ్ళకి ఏమైనా భూములు ఆఖరికి మళ్ళీ వీళ్ళు కూడా అదే అదాని అంబానీలకి, అదే పెట్టుబడిదారులకి, అదే దోపిడీ వర్గాలకే ఊడిగం చేయబట్టే ఏమొస్తుంది? ఏం జరిగింది? ఏం ఒరిగింది లాభం? కాబట్టి ఖచ్చితంగా బీసీల నుంచి, ఎస్సీల నుంచి, ఎస్టీల నుంచి ఖచ్చితంగా నాయకత్వాన్ని డెవలప్ చేయాలి, వాళ్ళకి అవకాశాలు కల్పించాలి, వాళ్ళని డెవలప్ చేయడానికి ఎక్కువ శాతం ప్రయత్నాలు చేయాలి. దాంట్లో ఏమీ
డౌట్ లేదండి.
డౌట్ ఉండొద్దు కూడా, ఎవరికి ఉండొద్దు కూడా. కానీ ఆ కులం పేరుతోటి, ఆ జాతి పేరుతోటి వస్తున్నటువంటి వాళ్ళు ఇప్పుడు మనం ఆంధ్ర పాలకుల్ని ఎలగొట్టినాం, లేకుండా చేసుకోగలిగినాం, తెలంగాణలో తెచ్చుకున్నాం. ఏమైంది? ఏం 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 మిగిలింది మనకి? ఏం ఫలితం దక్కింది మనకి? ఓ దొంగ పోయి ఇంకో దొంగ వచ్చినట్టు అయింది కదా, ఓ మోసగాడు పోయి ఇంకో మోసగాడు వచ్చినట్టు అయింది కదా, ఓ దోపిడీదారుడు పోయి ఇంకో దోపిడీదారుడు వచ్చినట్టు అయింది కదా. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ ఇటువంటి జాతుల నుంచి, ఇటువంటి వర్గాల నుంచి, ఇటువంటి కులాల నుంచి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఇస్తూ, వాళ్ళని అప్లిఫ్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ, వాళ్ళని డెమోక్రటైజ్ చేస్తూ, వాళ్ళని ప్రజల పక్షపాతిగా ఉండేలాగున చేస్తూ, పార్టీలు మేము మా పార్టీని డెమోక్రటైజ్ చేస్తాము, నీ పార్టీ నువ్వు డెమోక్రటైజ్ చేస్తే ఆటోమేటిక్గా ఖచ్చితంగా వస్తారు. ప్రకటన చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ కాంగ్రెస్ పార్టీని డెమోక్రటైజ్ చేయాలి. బీజేపీని అంటే ఇక చేయలేం, అది వాళ్ళు మనువాదంలోకి వెళ్ళిపోయారు, వాళ్ళ రాజ్యాంగమే మనుస్మృతి, వాళ్ళు ఎవరు చేయగలుగుతాడు? ఇవాళ టీఆర్ఎస్ని నువ్వు డెమోక్రటైజ్ చేయకుండా నువ్వేం చేస్తావు? తెలంగాణ తెచ్చుకున్నావు, పార్టీని డెమోక్రటైజ్ చేయలే, మంత్రులను డెమోక్రటైజ్ చేయలే, ఎమ్మెల్యేలను డెమోక్రటైజ్ చేయలే, తెచ్చుకొని ఏం లాభం? కాబట్టి ఫస్ట్ ప్రతి పార్టీ డెమోక్రటైజ్ కావాలి.
ఓకే.
ప్రతి పార్టీ డెమోక్రటైజ్ అయితే, ఇప్పుడు బీఎస్పీ ఉంది, అది డెమోక్రటైజ్ కాకుండా ఏం లాభం? చాలా రాష్ట్రాల్లో మనం చూస్తున్నాం కదా, బీహార్లో కావచ్చు, యూపీలో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఆదివాసీ, ఇప్పుడు ఛత్తీస్గఢ్లో కావచ్చు, జార్ఖండ్లో కావచ్చు, లేకపోతే కొన్ని రాష్ట్రాల్లో ఆదివాసీలే ముఖ్యమంత్రి కదా అక్కడ.
ఓకే.
ఏమైంది మరి? ఏం ఆ ప్రజలకు ఏమొరిగింది? ఒక జార్ఖండ్లో ఉన్న ఆదివాసులకి ఆ జాతి నుంచి వచ్చిన ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఏమన్నా ప్రయోజనం చేసిండ్రా? ఆ సంపదను కాపాడిండ్రా? షెడ్యూల్ 5ని, భారత రాజ్యాంగం కల్పించిన షెడ్యూల్ 5ని అమలు చేసిండ్రా? కావాల్సింది అది కదా. కాబట్టి ఖచ్చితంగా అట్టడు కులాల నుంచి, అట్టడు వర్గాల నుంచి, అట్టడు జాతుల నుంచి ఉన్నటువంటి వాళ్ళని ప్రత్యేక ప్రాధాన్యతోటి వాళ్ళని అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత తీసుకుంటూ పార్టీలని డెమోక్రటైజ్ చేయకపోతే ఇవి ఏవి చేసినా లాభం లేదు.
ఓకే.